చిన్న మొదటి పది పదిహేను రోజులలోనే ఈ డ్రామా శురువు చేసినారు ఏమని పెట్టి ప్రజా పాలన దరఖాస్తులు పెట్టుకోండి పెట్టుకోండి అంటే పాపం కోటి ఆరు లక్షల మంది దరఖాస్తులు పెట్టుకున్నారు ఈ దరఖాస్తులలో మీరు చూడొచ్చు స్పష్టంగా రాసింది ఇక్కడ రెడ్ పెన్ రెడ్డి తోని ఇక్కడ మార్క్ చేసింది ఈ దరఖాస్తులు దేనికి తీసుకున్నారు అన్నాడు దేని దేనికంటే మహాలక్ష్మి రైతు భరోసా గృహజ్యోతి ఇందిరమైన్లు చేయూత పథకంల కొరకు ఈ ప్రజాపాలన దరఖాస్తులు కోటి ఆరు లక్షల దరఖాస్తులు రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించింది ప్రజాపాలన అయిపోయినాక చెప్పింది మేము స్వీకరించినాం దరఖాస్తులు మాకు దరఖాస్తులు అందినాయి ముట్టినై అని చెప్పిను ఇది ప్రజాపాలనలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు రైతు భరోసా కోసం కూడా రాష్ట్రంలోని రైతులందరి దగ్గర సమాచారం సేకరించింది తీసుకున్నది ఇలా రై ప్రభుత్వం దగ్గర ఉండాలి రైతు బంధులో ఏదో జరిగింది తప్పు జరిగింది అని ముందైతే బట్టగాల్చి మీదేసి ఆ తర్వాత ఆ పథకాన్ని బొంద పెట్టడమే ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం లెక్క కనబడుతున్నది అందుకే మేము రాష్ట్ర రైతన్నాలను అడుగుతున్నాం నిలదీయండి ప్రభుత్వాన్ని నిలదీయండి అడగండి ఎందుకు ప్రమాణ ప్రమాణపత్రం నేను పెట్టిన కదా ప్రజాపాలనల దరఖాస్తు ఏడవైంది నా దరఖాస్తు అని కోటి ఆరు లక్షల మంది దరఖాస్తు పెట్టిండ్రు ప్రజాపాలనల మరి మొత్తం వివరాలు నీ ప్రభుత్వం కాడ ఉండాలి కదా మరి ఎక్కడ పోయినా ఇప్పుడు ఆ వివరాలని మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు ఎన్ని సార్లు అడుగుతావు ఇప్పటికే పన్నెండు సీజన్లు కేసీఆర్ ప్రభుత్వం వేసింది కదా రైతు బంధు మరి ఆ ఖాతాలన్నీ నీ దగ్గర ఉన్నాయి కదా డెబ్బై లక్షల మంది ఖాతాలు నీ కాడున్నాయి ఎనభై వేల కోట్లు ఆల్రెడీ ఖాతాలల్లో పడ్డాయి వాళ్ళు ఎవరో నీకు ఎరికే వాళ్ళ సర్వే నెంబర్ ఎరికే వాళ్ళ మొత్తం పొల విస్తీర్ణం ఎంత పొలం ఎంత ఎవరికి ఎంతున్నది అన్నీ తెలుసు నీకు తెలిసి కూడా ఇవాళ మళ్ళొక్కసారి నువ్వు ఈ ప్రయత్నం చేస్తున్నావు అంటే ఖచ్చితంగా ఇవాళ కటింగులు పెట్టేటందుకు ఎగ్గొట్టేందుకే అనేది స్పష్టంగా కనబడతా ఉన్నది అందుకే మేము రైతులను అంటా ఉన్నాం నిలదీయండి ప్రభుత్వాన్ని అడగండి ఏమడగండి ఈ పోస్టర్లు ఊరూరా వేస్తాం ప్రభుత్వం ఇప్పటి వరకు ఎగ్గొట్టింది ఈ ప్రభుత్వం వచ్చినంక ఎగ్గొట్టింది ఒక్కొక్క రైతుకు మొత్తం అందరు రైతులకు కలిపితే దాదాపు ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పోస్టర్లు ఊరూరా వేస్తాం చెప్పు సమాధానం ఒక్కొక్క రైతుకు నువ్వు చెప్పిన ప్రకారం ఏమన్నావు నువ్వు అన్నాడు డిసెంబర్ మూడుకు ముందు తీసుకుంటే ఐదు వేలు డిసెంబర్ మూడు తర్వాత తీసుకుంటే ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇది రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఏసినవా మరి ఏడు వేల ఐదు వందలు చొప్పున ఒక్కలకన్నా పడ్డదా ఈ రాష్ట్రంలో అందుకే మేము అంటున్నాం ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి నువ్వు పడ్డా బాకీ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఒక ఎకరానికి బాకీ పదిహేడు వేల ఐదు వందలు ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు అయితే ఇగో రెండు ఎంత ఎవరికైనా ఎక్కలు రాకపోతే రెండు ఎంత మూడు ఎంత ఏడు ఎంత ఇవన్నీ ఊరూరా పోస్టర్లు వేస్తాం రైతులు అడుగుతారు ప్రభుత్వాన్ని సమాధానం చెప్పాలి ఎందుకంటే నువ్వు తప్పించుకుంటావు అనుకుంటున్నావు రైతు బంధును మొత్తానికి బొండి వేసుకు సంపేస్తా అనుకుంటున్నావు రైతు బంధును లేకుండా చేస్తే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా పోతాయి అనే ఒక చిల్లర ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు కానీ వదిలిపెట్టం బరాబర్ అడుగుతాం అన్నీ అడుగుతాం ఈ పోస్టర్లు ఊరూరా వేస్తాం ప్రభుత్వం ఇప్పటి వరకు ఎగ్గొట్టింది ఈ ప్రభుత్వం వచ్చినంక ఎగ్గొట్టింది ఒక్కొక్క రైతుకు మొత్తం అందరు రైతులకు కలిపితే దాదాపు ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పోస్టర్లు ఊరూరా వేస్తాం చెప్పు సమాధానం ఒక్కొక్క రైతుకు నువ్వు చెప్పిన ప్రకారం ఏమన్నావు నువ్వు అన్నాడు డిసెంబర్ మూడుకు ముందు తీసుకుంటే ఐదు వేలు డిసెంబర్ మూడు తర్వాత తీసుకుంటే ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇది రేవంత్ రెడ్డి చెప్పిన మాట వేసినావా మరి ఏడు వేల ఐదు వందలు చొప్పున ఒక్కలకన్నా వడ్డదా ఈ రాష్ట్రంలో అందుకే మేము అంటున్నాం ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి నువ్వు వడ్డ బాకీ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఒక ఎకరానికి బాకీ పదిహేడు వేల ఐదు వందలు ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు అయితే ఇగో ఎంత ఎవరికైనా ఎక్కలు రాకపోతే ఎంత మూడు ఎంత ఏడు ఎంత ఇవన్నీ ఊరూరా పోస్టర్లు వేస్తాం రైతులు అడుగుతారు ప్రభుత్వాన్ని సమాధానం చెప్పాలి ఎందుకంటే నువ్వు తప్పించుకుంటా అనుకుంటున్నావు రైతు బంధును మొత్తానికి బొండికి చంపేస్తా అనుకుంటున్నావు వచ్చిన మొదటి పది పదిహేను రోజులలోనే నువ్వు ఈ డ్రామా శురు చేసిండ్రు ఏమని పెట్టి రానాడు ప్రజాపాలన దరఖాస్తులు పెట్టుకోండి పెట్టుకోండి అంటే పాపం కోటి ఆరు లక్షల మంది దరఖాస్తులు పెట్టుకున్నారు ఈ దరఖాస్తులలో మీరు చూడొచ్చు స్పష్టంగా రాసింది ఇక్కడ రెడ్డి పెన్ రెడ్డి మార్క్తోని ఇక్కడ మార్క్ చేసింది ఈ దరఖాస్తులు దేనికి తీసుకున్నారు అన్నాడు దేని దేనికంటే మహాలక్ష్మి రైతు భరోసా గృహజ్యోతి జ్యోతి చేయూత పథకంల కొరకు ఈ ప్రజాపాలన దరఖాస్తులు కోటి ఆరు లక్షల దరఖాస్తులు రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించింది ప్రజాపాలన అయిపోయినాక చెప్పింది మేము స్వీకరించినాం దరఖాస్తులు మాకు దరఖాస్తులు అందినాయి ముట్టినై అని చెప్పారు ఇది ప్రజాపాలనలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు రైతు భరోసా కోసం కూడా రాష్ట్రంలోని రైతులందరి దగ్గర సమాచారం సేకరించింది తీసుకున్నది ఇలా రై ప్రభుత్వం దగ్గర ఉండాలి ఈ పోస్టర్లు ఊరూరా వేస్తాం ప్రభుత్వం ఇప్పటి వరకు ఎగ్గొట్టింది ఈ ప్రభుత్వం వచ్చినాక ఎగ్గొట్టింది ఒక్కొక్క రైతుకు మొత్తం అందరు రైతులకు కలిపితే దాదాపు ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పోస్టర్లు ఊరూరా వేస్తాం చెప్పు సమాధానం ఒక్కొక్క రైతుకు నువ్వు చెప్పిన ప్రకారం ఏమన్నావు నువ్వు అన్నాడు డిసెంబర్ మూడుకు ముందు తీసుకుంటే ఐదు వేలు డిసెంబర్ మూడు తర్వాత తీసుకుంటే ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇది రేవంత్ రెడ్డి చెప్పిన మాట వేసినావా మరి ఏడు వేల ఐదు వందలు చొప్పున ఒక్కలకన్నా వడ్డదా ఈ రాష్ట్రంలో అందుకే మేము అంటున్నాం ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి నువ్వు అడ్డ బాకీ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఒక ఎకరానికి బాకీ పదిహేడు వేల ఐదు వందలు ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు అయితే ఇగో రెండు ఎకరాలకి ఎంత ఎవరికైనా ఎక్కలు రాకపోతే రెండు ఎకరాలకి ఎంత మూడు ఎంత ఏడు ఎంత ఇవన్నీ ఊరూరా పోస్టర్లు వేస్తాం రైతులు అడుగుతారు ప్రభుత్వాన్ని సమాధానం చెప్పాలి ఎందుకంటే నువ్వు తప్పించుకుంటా అనుకుంటున్నావు రైతు బంధుని మొత్తానికి బొండిగేసి చంపేస్తా అనుకుంటున్నావు రైతు బంధులో ఏదో జరిగింది తప్పు జరిగింది అని ముందైతే బట్టగాల్చి మీదేసి ఆ తర్వాత ఆ పథకాన్ని బొంద పెట్టడమే ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం లెక్క కనబడుతున్నది అందుకే మేము రాష్ట్ర రైతన్నాలను అడుగుతున్నాం నిలదీయండి ప్రభుత్వాన్ని నిలదీయండి అడగండి ఎందుకు ఇవ్వాలి ప్రమాణపత్రం నేను పెట్టిన కదా ప్రజాపాలనల దరఖాస్తు ఏడవైంది నా దరఖాస్తు అని అడుగును కోటి ఆరు లక్షల మంది దరఖాస్తు పెట్టిండ్రు ప్రజాపాలనలో మరి మొత్తం వివరాలు నీ ప్రభుత్వం కాడు ఉండాలి కదా మరి ఎక్కడ పోయినాయి ఇప్పుడు ఆ వివరాలని మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు ఎన్నిసార్లు అడుగుతావు ఇప్పటికే పన్నెండు సీజన్లు కేసీఆర్ ప్రభుత్వం వేసింది కదా రైతు బంధు మరి ఆ ఖాతాలన్నీ నీ దగ్గర ఉన్నాయి కదా డెబ్బై లక్షల మంది ఖాతాలు నీ కాడున్నాయి ఉన్నాయి ఎనభై వేల కోట్లు ఆల్రెడీ ఖాతాలల్లో పడ్డాయి వాళ్ళు ఎవరో నీకు ఎరికే వాళ్ళ సర్వే నెంబర్ ఎరికే వాళ్ళ మొత్తం పొలు విస్తీర్ణం ఎంత పొలం ఎంత ఎవరికి ఎంతున్నది అన్నీ తెలుసు నీకు తెలిసి కూడా ఇవాళ మళ్ళొక్కసారి నువ్వు ఈ ప్రయత్నం చేస్తున్నావు అంటే ఖచ్చితంగా ఇవాళ కటింగులు పెట్టేందుకు ఎగ్గొట్టేందుకే అనేది స్పష్టంగా కనబడతా ఉన్నది అందుకే మేము రైతులను అంటా ఉన్నాం నిలదీయండి ప్రభుత్వాన్ని అడగండి ఏం అడగండి ఈ పోస్టర్లు ఊరూరా వేస్తాం ప్రభుత్వం ఇప్పటి వరకు ఎగ్గొట్టింది ఈ ప్రభుత్వం వచ్చినాక ఎగ్గొట్టింది ఒక్కొక్క రైతుకు మొత్తం అందరు రైతులకు కలిపితే దాదాపు ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పోస్టర్లు ఊరూరా వేస్తాం చెప్పు సమాధానం ఒక్కొక్క రైతుకు నువ్వు చెప్పిన ప్రకారం ఏమన్నావు నువ్వు అన్నాడు డిసెంబర్ మూడుకు ముందు తీసుకుంటే ఐదు వేలు డిసెంబర్ మూడు తర్వాత తీసుకుంటే ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇది రేవంత్ రెడ్డి చెప్పిన మాట వేసినావా మరి ఏడు వేల ఐదు వందలు చొప్పున ఒక్కలకన్నా పడ్డదా ఈ రాష్ట్రంలో అందుకే మేము అంటున్నాం ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి నువ్వు పడ్డ బాకీ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఒక ఎకరానికి బాకీ పదిహేడు వేల ఐదు వందలు ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు అయితే ఇగో రెండు ఎంత ఎవరికైనా ఎక్కలు రాకపోతే రెండు ఎంత మూడు ఎంత ఏడు ఎంత ఇవన్నీ ఊరూరా పోస్టర్లు వేస్తాం రైతులు అడుగుతారు ప్రభుత్వాన్ని సమాధానం చెప్పాలి ఎందుకంటే నువ్వు తప్పించుకుంటా అనుకుంటున్నావు రైతు బంధును మొత్తానికి బొండిగేసి చంపేస్తా అనుకుంటున్నావు రైతు బంధును లేకుండా చేస్తే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా పోతాయి అనే ఒక చిల్లర ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు కానీ వదిలిపెట్టం బరాబర్ అడుగుతాం అన్ని అడుగుతాం